ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అస్సాం, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లోని అనేక జిల్లాల్లో వరదల ప్రభావం అధికంగా ఉంది. పలుచోట్ల బ్రహ్మపుత్ర నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. వరదలు, కొండ చర్యలు విరిగిపట్టడంతో 34 మంది మరణించారు. ఈ నేపథ్యంలో మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు మణిపూర్ గవర్నర్తోనూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. ఇక అస్సాంలోని 15 జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు 78,000 మంది తీవ్రంగా ప్రభావితమైనట్టు అంచనా వేస్తున్నారు. రోడ్లు, రైలు, ఫెర్రీ సర్వీసులకు అంతరాయం కలుగుతోంది. డిబ్రూగఢ్ జిల్లాలో బ్రహ్మపుత్ర నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. గువాహటిలో ఎడతెరిపి లేని వర్షం కురిసింది. వర్షాల కారణంగా రాష్ట్రంలో ఇప్పటివరకు 8 మంది మరణించినట్టు అధికారులు వెల్లడించారు. ఇక సిక్కింలోనూ 2-3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మంగన్ జిల్లాలోని లాచెన్, లాంచుంగ్ లోయ ప్రాంతాల్లో దాదాపుగా 1200కు పైగా పర్యాటకులు చిక్కుకుపోయినట్టుగా అంచనా వేస్తున్నారు. వర్షం తగ్గకపోవడం, తీస్తా నదిలో నీటి మట్టం పెరగడంతో రెస్క్యూ ఆపరేషన్ కు ఆటంకం కలుగుతున్నట్టుగా సమాచారం. మరోవైపు మున్షిదాంగ్ సమీపంలో మే 29న తీస్తా నదిలోకి ఓ వాహనం దూసుకెళ్లగా ఆ ఘటనలో 8 మంది పర్యాటకుల ఆచూకీ ఇంకా తెలియలేదు. దజోంగు నియోజకవర్గంలో కీలక మార్గంగా ఉన్న ఫిడాంగ్ బైలీ వంతెన అడుగు భాగం భారీ వరదలకు తీవ్రంగా దెబ్బతిన్నట్టు అధికారులు గుర్తించారు. అదే ప్రాంతం ఎగువ భాగంలో కొండ చర్యలు విరిగిపడటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అరుణాచల్ ప్రదేశ్లోనూ కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. సిగిన్ నది ఉప్పొంగి ప్రవహిస్తుండడం డజోరిజోలో ఆకస్మిక వరదలకు కారణమైంది. ఇక మణిపూర్లోనూ నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. గత 2-3 రోజుల్లోనే దాదాపు 900 ఇళ్లు దెబ్బతిన్నాయి. ఇక కురియా, చెకోన్ సహా తూర్పు ఇంఫాల్లో అనేక ప్రాంతాలు ముంపునకు గురైనట్టు అధికారులు వెల్లడించారు. కర్ణాటకలో గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంసం సృష్టించాయి. మొత్తం 71 మంది మరణించారు. పిడుగుపాటుకు 48 మంది, చెట్లు కూలి మీదపడి 9 మంది, ఇల్లు కూలిపోవడంతో 5గురు, వరదల్లో గల్లంతై 4గురు, కొండ చర్యలు విరిగిపడటంతో మరో 4గురు, కరెంటు షాక్ కారణంగా ఒకరు మరణించినట్టు కర్ణాటక సర్కార్ వెల్లడించింది. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున ఎక్స్ గ్రేషియా ప్రకటించారు సీఎం సిద్ధరామయ్య. కర్ణాటకలో రికార్డు స్థాయిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత 125 ఏళ్లలో ఎప్పుడూ లేనంతగా రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా ఏప్రిల్, మే నెలల్లో భారీ వర్షపాతం నమోదు కావడం ఇదే తొలిసారి. సాధారణ వర్షపాతం కంటే ఇది 197% ఎక్కువ. భారీ వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ విధ్వంసం జరిగింది.
आगे आगे गो चला गया है इधर हम लोग। ला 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 ला।
మణిపూర్లోని ఇంఫాల్ ఇంకా జల దిగ్బంధంలోనే ఉంది. వరద నీటిలో చాలా మంది చిక్కుకుపోయారు. వరద నీరు తగ్గుముఖం పట్టకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే కొంతమందిని సురక్షితమైన ప్రాంతాలకు తీసుకెళ్లారు. సహాయక చర్యలు అక్కడ ప్రస్తుతం కొనసాగుతున్నాయి.
ला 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 ला। आगे आगे गो चला गया है इधर हम लोग।